Praise the lord. మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి ప్రశస్తమైన నామంలో మీ అందరికీ ఉదయకాల శుభాభివందనములు మరియు లెంట్ శుభాలు తెలియజేస్తూ ఉన్నాను. ఈ దినము కొరకు ఏర్పాటు చేయబడిన పాత నిబంధన పాఠ్య భాగము ప్రవక్త అయిన యిర్మీయా గ్రంథము ముప్పై ఒకటవ అధ్యాయము పదమూడవ వచనము. విచారము కొట్టివేసి నేను వారికి ఆనందము కలుగజేతును. ఈ వాక్యమును మనము గమనించినట్లయితే చెరకుపోయిన తన ప్రజలను భూదిగంతముల నుండి సమకూర్చెదనని దేవుడు వాగ్దానము చేస్తూ ఈ మాటను పలికినట్లుగా మనం చూస్తూ ఉన్నాము. నా ప్రియ సహోదరులారా, ఈ ప్రపంచంలో చాలామంది తమ అనుదిన జీవితంలో ఏదో ఒక పరిస్థితిని బట్టి కలవరపడుతూ విచారంలో బ్రతుకుతూ ఉన్నారు. నేడు నీవు కూడా ఏ పరిస్థితిని బట్టి అయినా సరే విచారపడుతున్నావా? అయితే ఈ దినమందే దేవుణ్ణి ఆశ్రయించినట్లయితే కనుక, నీ పరిస్థితి అంతటిని ఆయనకు చెప్పుకున్నట్లయితే తప్పకుండా నీ విచారమునకు కారణమైన ప్రతి అనుకూల పరిస్థితిని దేవుడు తొలగించి దుఃఖమునకు ప్రతిగా సంతోషమును, విచారమునకు ప్రతిగా ఆనందమును కలుగజేస్తానని యొక్క వాక్యము ద్వారా మాట్లాడుతూ ఉన్నాడు. దేవుడు ఆనందము కలుగజేసిన కొందరిని మనం చూసినట్లయితే కనుక మొదటిగా హబక్కూకుకు దేవుడు ఆనందము కలుగజేశాడు తన విశ్వాస జీవితమును బట్టి. రెండవదిగా ప్రార్థనా జీవితమును బట్టి జకర్యాకు ఆ దేవుడు ఆనందం కలుగజేశాడు. మూడవదిగా ఆత్మానుసారమైన జీవితమును బట్టి తన శిష్యులకు దేవుడు ఆనందమును కలుగజేసినట్లుగా మనం చూస్తూ ఉన్నాము. నా ప్రియ సహోదరులారా, నేడు నీవు కూడా ఏ పరిస్థితిని బట్టి అయినా సరే విచారపడుతూ ఉంటే గనక ఈ దినమందు నీవు దేవుణ్ణి ఆశ్రయించి విశ్వాసము కలిగి ప్రార్థన చేస్తూ ఆత్మానుసారమైన జీవితాన్ని నీవు జీవించినప్పుడు దేవుడు నీలో ఉన్న విచారమును కొట్టివేసి నీకు ఆనందమును కలుగజేస్తానని యొక్క వాక్యము ద్వారా మాట్లాడుతూ ఉన్నాడు. నీలో ఉన్న విచారము కొట్టివేసి నీకు ఆనందము కలుగునట్లుగా అట్టి కృప పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. తలలు వంచి ప్రార్థనలు ఏకీభవించవలసిందిగా కోరుచున్నాను. మహోన్నతుడును మహాగణుడవైన మా ప్రియ పరలోకపు తండ్రి, నీ ఘనమైన శ్రేష్టమైన నామానికి స్తోత్రములు చెల్లిస్తా ఉన్నాము తండ్రి. అయా, మాలో ఉన్న విచారాన్ని కొట్టివేసి తండ్రి, అయా మాకు ఆనందాన్ని కలిగజేస్తానని యొక్క వాక్యం ద్వారా మాట్లాడి ఉన్నావు ప్రభా. అదేవిధంగా నువ్వు ఆ విచారాన్ని కొట్టివేసి ఆనందాన్ని కలిగజేయాలంటే తండ్రి, అయా విశ్వాసము కలిగి ప్రార్థించమని, ఆత్మానుసారమైన జీవితాన్ని కలిగి జీవించమని నీ యొక్క వాక్యము ద్వారా మాతో మాట్లాడి ఉన్నావు. అట్టి జీవితాన్ని మేము కలిగి జీవించడానికి నీ కృపను మాకు తోడుగా ఉంచమని యేసు అతి పరిశుద్ధ నామమున అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.